Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vangaveeti Ranga హత్య tdp సర్కార్ పనే, పవన్ను ఇరికించిన జనసేన ఎమ్మెల్యే. జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను మరోసారి జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ రాజకీయంగా ఇరికించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ పరిధిలోని ఆరుగొలనులో దివంగత vangaveeti ranga విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సభలో బొలిశెట్టి సంచలన కామెంట్స్ చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం vangaveeti ranga పోరాటం చేశారని కొనియాడారు. అలాంటి నాయకుడిని దేశంలో ఎవరూ మర్చిపోరన్నారు. తనకు ప్రాణరక్షణ కల్పించాలని vangaveeti ranga నిరాహార దీక్ష చేశారన్నారు. ఆ సమయంలో కొంతమంది నాయకులు ప్రభుత్వంతోనే హత్య చేయించారని ఆరోపించారు. బొలిశెట్టి కామెంట్స్ tdp నాయకులకు తీవ్ర ఆగ్రహం తెప్పించేలా ఉన్నాయి. విజయవాడలో నిరాహార దీక్షలో ఉన్న రంగాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరున కొందరు హత్య చేశారు. నాడు tdp ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. సీఎంగా ntr, హోంశాఖ మంత్రిగా కోడెల శివప్రసాద్ బాధ్యతల్లో ఉండేవారు. రంగా హత్య రాజకీయ రంగు పులుముకుంది. రంగా హత్యతో నెలకు పైగా విజయవాడలో కర్ఫ్యూ నిర్వహించారు. రంగా విగ్రహావిష్కరణలో ఆయన హత్యను tdp ప్రభుత్వం చేయించిందని బొలిశెట్టి తెరపైకి తేవడం కూటమికి రాజకీయంగా నష్టం. ఇటీవల బొలిశెట్టి శ్రీనివాస్ తమకు స్వేచ్ఛగా అభిప్రాయాలను వెల్లడించే పరిస్థితి లేదని బొలిశెట్టి చేసిన కామెంట్స్ తీవ్ర దుమారం రేపాయి. అలాంటి వాళ్లు పార్టీ నుంచి వెళ్లిపోవచ్చని deputy C M Pawan Kalyan warning ఇచ్చారు. ఇప్పుడు మరోసారి పవన్ కళ్యాణ్ను ఇరకాటంలోకి నెట్టేలా బొలిశెట్టి కామెంట్స్ ఉన్నాయి. రంగా హత్యతో tdp కి కాపులు పూర్తిగా దూరమయ్యారు. ముఖ్యంగా కాపు, కమ్మ సామాజిక వర్గాలను ఏకం చేయడమే తన ఉద్దేశమని pawan kalyan పలు సందర్భాలలో చెప్పారు. ఇప్పుడు మానిపోయిన గాయాన్ని బొలిశెట్టి కెలకడంపై జనసేన అధ్యక్షుడు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.
vangaveeti ranga గారి విగ్రహం అంటే ఆరుగుళ్ళంతా పండగ చేసుకునే విధంగా అన్ని కులాలకి మతాలకి సంబంధం లేకుండా రంగా గారి ఆశయాలు ఏ అయితే ఉన్నాయో అందరూ కూడా వచ్చి ఈ సభను దిగ్విజయపరిచినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఆ రోజు ఆయన బలుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పోరాటాలు చేసి చిన్న స్థాయి నుంచి ఎదిగి భారతదేశంలోనే ఆయన మరణాన్ని ఎవరూ మర్చిపోని విధంగా మరి ఈ ప్రజలు గుర్తించిన విషయం మీకు తెలుసు. ఆయన నాకు ప్రాణరక్షణ కల్పించండి అని నిరాహార దీక్ష చేసిన సమయంలో కొంతమంది నాయకులు మరి అతన్ని ప్రభుత్వంతోనే చంపించిన సందర్భం మీ అందరికీ తెలుసు. అలాంటి అలాంటి నాయకుడు మనకు లేకపోవడం చాలా మంది బడుగు బలహీన వర్గాలకి ఆశాజనకంగా లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అప్పుడు ఇవాళ pawan kalyan గారు vangaveeti mohan ranga గారు చూసుకుని అందరూ కూడా ఇవాళ ఆయన ఆదరించారు pawan kalyan గారిని. ఎందుకంటే ఆ మరో pawan kalyan మరో వంగవీటి రంగాగా మరి ఇక్కడ జనం అందరూ కూడా ఆరాధించి మొన్న ఎలక్షన్లో మీ అందరూ గెలవడానికి కానీ మరి అందరూ కూడా మీరందరూ ఓట్లు వేయడానికి కానీ కారణం vangaveeti mohan ranga గారు ఆ రోజు చేసిన భేదం. ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడం, అందరిలోనూ మేల్కొలుపు రావడం, మన శక్తి ఏంటో మనం తెలుసుకోవడం జరిగింది.
ఓ రంగా గారిని కనుక మరి ఆయనతో మేము ట్రావెల్ చేసిన వ్యక్తులు. ఆయన చిలకలూరుపేటలో జైల్లో ఉన్నప్పుడు దాదాపుగా విజయవాడ నుంచి వంద బుల్లెట్లతో ఆయన ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళాం. పది రోజులు చిలకలూరుపేటలో ఉన్న నేను జైల్లో చంపేస్తారంటే అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం. మరి ఆయన పోయి నలభై సంవత్సరాలు నాలుగు దశాబ్దాలు అయినా అవుతుంది దగ్గర దగ్గరగా అయినప్పుడు కూడా ఆయన మర్చిపోకుండా ఇప్పుడున్న యువత అందరూ కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి గ్రామ గ్రామాన విగ్రహాలు పెట్టడం, భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారి తర్వాత అన్ని విగ్రహాలు ఉన్న వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి ఒక vangaveeti mohan ranga గారిని చెప్పడం అతిశయం లేదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి అలాంటి వ్యక్తి విగ్రహావిష్కరణ చేసే అవకాశం నాకు అన్నగారు లాంటి వ్యక్తి, ఎందుకంటే ఆయనతో మాకు కొంత